హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే మా పాపకి అడ్మిషన్ కోసం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మనకి joining లెటర్స్ అవి వచ్చేసాయి కదా ఫ్రెండ్స్, పాలిటెక్నిక్వి. సో కాలేజ్ అయితే అలాట్మెంట్ అయితే లెటర్ అయితే వచ్చేసింది. సో ఎక్కడ అనుకుంటున్నారు? మన గిరిజాల ఉంది కదా ఫ్రెండ్స్, ఆనందపురం గిరిజాలలో సాయి గణపతి అనే కాలేజ్లో మాకు సీట్ అలాట్మెంట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఇంకా మా పాపను తీసుకొని ఈరోజు అయితే వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా ఇది అయితే లాస్ట్ వీకే పోస్ట్ చేయాలి ఫ్రెండ్స్, బట్ ఎడిటింగ్లో అది ఇంకా కొంచెం లేట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. సో అడ్జస్ట్ అవ్వండి అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే పోస్ట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు మా అమ్మాయి కాలేజ్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము, సాయి గణపతి పాలిటెక్నిక్ కాలేజ్ అనమాట. అండ్ ఇదైతే చాలా బాగుంటుంది అనేసి విన్నాము, ఈ కాలేజ్లో ఎడ్యుకేషన్ అది చాలా బాగుంటుందని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ సీట్ అలాట్ వచ్చినా సరే ఇంకా మేము ఇందులోనే జాయిన్ చేసేసాము. సో ఇంకా రిటర్న్ వస్తూ వస్తూ ఎలాగా ఇక్కడ వరకు వచ్చాము కదా, మనకి గవర్నమెంట్ ఇచ్చిన మన ప్లేస్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, అదైతే మీ అందరితో షేర్ చేసేసుకుందాము. నెక్స్ట్ పనులన్నీ ఎంతవరకు వచ్చాయని చెప్పేసి చిన్న లుక్ వేద్దామని చెప్పేసి ఇంకా ఇటువైపు అయితే వచ్చేస్తున్నాము. సో మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోస్లో మా హౌస్ ఫస్ట్ మనకి సైట్ అలాట్ చేసిన దగ్గర నుంచి మీరు నా వీడియోస్ని ఫాలో అవుతున్నారు కదా ఫ్రెండ్స్. సో అందుకని చెప్పేసి ఇంకా వచ్చేసాము గిరిజాల లోపల హౌసెస్ దగ్గరికి అయితే. అండ్ ఇప్పుడు చూసారు కదా, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రోడ్లు అయితే వేస్తున్నారు అని చెప్పేసి చెప్పారు. సో బాగానే ఉంది ఫ్రెండ్స్, రోడ్స్ అన్నీ చూసారు కదా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నది. ఈ రోడ్స్ అన్నీ మెయిన్ రోడ్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో మాదైతే చాలా లోపలికైతే వచ్చింది ఫ్రెండ్స్ మాకు ఇచ్చిన స్థలం అయితే. సో ఇంకా మా ప్లేస్ అయితే ఒకసారి చూసేద్దాము ఎంతవరకు వచ్చిందో హౌస్ అయితే అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతున్నాము. అండ్ మీరు కూడా మాతో పాటు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకో విషయం వచ్చేసి ఇంకా మా అబ్బాయిది అయితే పెండింగ్లో ఉంది ఫ్రెండ్స్. ఎంసెట్ది ఆల్రెడీ ఎగ్జామ్ అయితే రాశాడు కదా, రిజల్ట్ వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు వాడికి కూడా సీట్ ఎక్కడ వస్తుందో అనేసి కొంచెం టెన్షన్గా అయితే ఉంది. కాకపోతే కొన్ని కాలేజెస్ అయితే సెలెక్ట్ చేసాము, బట్ ఈ రోజు అని చెప్పారు, బట్ ఇంకా ఇప్పటి వరకు రాలేదు రిజల్ట్ అయితే. అండ్ ఇక్కడ హౌసెస్ విషయానికి వస్తే ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇండివిజువల్గా ఒకళ్ళైతే కట్టుకున్నారు. సో హౌస్ అనేది హౌస్ అయితే చాలా బాగా ప్లానెడ్గా అయితే కట్టుకున్నారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఓన్గా కట్టుకునే వాళ్ళకి కూడా అప్పట్లో ఆప్షన్ అయితే ఇచ్చారు కదా ఫ్రెండ్స్. సో మనమైతే ఇంకా గవర్నమెంటే కట్టేసి ఇస్తుంది అని చెప్పేసి మనం ఆప్షన్ అయితే పెట్టేసుకున్నాము. సో మనకైతే అవ్వదన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మా ఫ్లాట్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఇంకా ఆగిపోయి ఉన్నాయి ప్రజెంట్ కన్స్ట్రక్షన్ అయితే ఇంకా ఇక్కడ ఏమీ జరగట్లేదు, ఓన్లీ రోడ్స్ వరకు అయితే కన్స్ట్రక్షన్ అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఇంటి దాకా అయితే వెళ్ళొచ్చేద్దాము. యాక్చువల్గా వచ్చింది వేరే పని, బట్ ఎలాగో ఇక్కడ వరకు వచ్చాం కదా అని చెప్పేసి నేను వద్దంటున్నా సరే మా హస్బెండ్ అయితే పద చూద్దాం ఇక్కడి వరకు వచ్చాం కదా అని చెప్పేసి తీసుకొచ్చేసారు. సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే ఎలా ఉందో యాజ్ టీజ్గా అలాగే ఉంది ఫ్రెండ్స్. ఇంకా నాకైతే లోపలికి వెళ్ళడానికి కూడా కొంచెం భయం వేసింది, ఎందుకంటే అసలు ఒక్క జనం కూడా ఎవ్వరు లేరనమాట. అండ్ అలాగే ఖాళీగా ఉన్న ఇళ్ళల్లోకి ఫస్ట్ వెళ్ళాలంటే కొంచెం భయం కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. తర్వాత మా హస్బెండ్ అయితే వెళ్ళారు. అండ్ ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా నా వీడియోస్ ఎవరైనా ముందువి చూడకుండా ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల ముందుగా నేను ఏ వీడియో పెడితే ఆ నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది. సో ఇంకా మా హస్బెండ్ అయితే లోపలికి వెళ్ళి అన్నీ సెర్చ్ చేస్తున్నారనమాట. సేమ్ యాజ్ it ఈస్గా లాస్ట్ టైం ఎలా ఉందో అలాగే ఉంది. ఇంకా కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఈ మాత్రం హౌస్ గురించి ఇన్నిసార్లు మీరు వీడియో పెట్టాలా అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే మనకి సొంతంగా ఒక చిన్న ఇల్లు అయినా సరే మనకి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కదా ఫ్రెండ్స్, మన ఓన్ అయితే. సో అందుకని చెప్పేసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము హౌస్ అయితే వచ్చిన తర్వాత. హౌస్ ఒకప్పుడు ఇల్లు రాకముందు మేము చాలా కష్టపడి, అంటే ఎన్నోసార్లు ఎన్నో గవర్నమెంట్స్లో అప్లై చేయడం, ఆ తర్వాత రిజెక్ట్ అవ్వడం, ఇలా చాలాసార్లు అయింది. బట్ వన్స్ మాకు అలర్ట్ అయిన తర్వాత ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇలాంటి ఇల్లులు కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు కూడా ఎంతో బాధపడుతూ ఉంటారు. బట్ సొంత ఇంటి కల అనేది చాలా రేర్ కదండి. సో ఇంకా జీవితంలో ఒక్కసారే మనం ఇల్లు కట్టుకుంటాం అండ్ అలాగే ఒక్కసారే పెళ్లి చేసుకుంటాం అనే సామెత ఉంది కదా ఫ్రెండ్స్. నాకు ఆ సామెత చెప్పడం రాలేదు, బట్ ఏదో అలా కవర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి వీడియోకి. సో ఇంకా నెక్స్ట్ లోపలికైతే వెళ్ళిపోయింది మా పాప అయితే, వెళ్ళొద్దని చెప్పినా సరే వెళ్ళిపోయింది. అండ్ చూస్తున్నారు కదా ఈ హౌస్ అంతా ఒక లుక్ వేసేయండి ఇప్పుడు.
సో ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా రోడ్లు అయితే వేస్తున్నారు ఇక్కడ చూసారు కదా. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా కాలేజ్ పని కూడా అయిపోయింది. మా అమ్మాయి త్వరలో ఇంకా కాలేజ్కి అయితే వెళ్ళిపోతుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు stay tune my channel friends. Thank you, bye, stay tune.